Welcome to Pushpaa Cooks. నేను రుచికరమైన చట్నీ చూపిస్తున్నాను ఈరోజు. దీన్నే శనగపిండి చట్నీ, బొంబాయి చట్నీ అని కూడా అంటారు. చాలా తొందరగా అయిపోయిద్ది. వాటికి కావాల్సినవి ఒక ఉల్లిపాయ, ఒక టమోటా, ఒక పచ్చిమిరపకాయ ముక్కలుగా చేసుకొని పెట్టుకొని ఉంచుకోవాలి. శనగపిండి నీళ్లు పోసుకొని ఉంచుకోవాలి, మనం ఉండలుగా లేకుండా నానబెట్టుకొని ఉంచుకోవాలి. నేను ఎందుకంటే రెండు పూట్లకు కలిపి చేస్తున్నాను. కొంచెం నాకు శనగపిండి కొంచెం ఎక్కువే పట్టిద్ది, చింతపండు కూడా నేను ఎక్కువగానే నానబెట్టుకున్నాను. ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు, అవి వేగినాక ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయల బదులు ఎండు కారమైనా వేసుకోవచ్చు, పచ్చికారమైనా వేసుకోవచ్చు నూనెలో వేయించుకొని. నేను ఈసారి ఇట్లా చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయలు వేగినాక కొంచెం ఉప్పు, రుచికి తగ్గ ఉప్పు, పసుపు, ఒక టమోటా. మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా చింతపండు, నేను కొంచెం ఎక్కువే నానబెట్టుకున్నానండి. చింతపండు రసం తీసుకొని ఉంచుకోవాలి, కొంచెం నీళ్ళు పోసుకొని. ఆ ముక్కలన్నీ వేగినాక చింతపండు నీళ్ళు పోసుకోవాలి. చింతపండు నీళ్ళు పోసుకొని ఆ ఎసురు కాగినాక ఉప్పు కారం ఉప్పు కారం వేసుకోవాలి. శనగపిండి కూడా మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా ఉండలుగా లేకుండా, అది కూడా ఆ ఎసుట్లో వేసుకొని కలిదిప్పుతూ ఉండి సిమ్లో పెట్టుకొని ఉండలుగా లేకుండా చూసుకోవాలి. మనం పెద్ద మంట పెట్టుకోకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. బాగా ఉడకాలి ఆ పచ్చివాసన పోయేదాకా. ఇదిగోండి ఇట్లా బబుల్స్గా రావాలి. ఇట్లా బబుల్స్గా వచ్చినాక బాగా ఉడికినాక నేను బౌల్లోకి తీసుకున్నాను. ఉప్మాలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మరో రుచికరమైన వంటతో కలుద్దాం.